Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఎట్లా ఎట్లా అమ్ముతున్నావు?
డజన్ 50.
డజన్ 50. ఇది ప్రమిదలు ఏ ఐదారు రకాలు ఉన్నాయి.
30కి, 40కి, 50కి అన్ని రకాలు ఉన్నాయి.
ఎప్పటి నుంచి పెట్టారు షాపు? షాపులు ఇట్లా బండ్ల మీద ఎప్పటి నుంచి పెడతారు? ఎప్పటి నుంచి పెట్టారు?
నిన్నటి నుంచి.
పర్లేదు, నిన్న నుంచి ఏమైనా కొంటున్నారా?
ఎన్నమ్మా? డజన్ 40. కాదమ్మా, ఇది 40, ఇది 80, ఇది 60, ఇది 80. మీకు ఎన్ని కావాలి?